హాయ్ అండి, welcome to SanDiegoVlogs. మన ఛానల్లోని గ్రేప్స్ హార్వెస్ట్ ఇదే ఫస్ట్ టైం చేయడం అండి. ఈ గ్రేప్స్ మా అంకుల్ వాళ్ళ ఫార్మ్లో ఉన్నాయి. ఇంత హెల్దీ గ్రేప్స్ నేను కూడా చూడడం ఫస్ట్ టైం అండి. సో ఇక్కడ రెండు వెరైటీలు ఉన్నాయి. ఒకటి మన ఇండియన్ స్టైల్ కిస్మిస్ అంటారు కదా, అది. సో ఇవి చాలా స్వీట్గా ఉన్నాయి అండ్ చాలా చిన్న సైజులో ఉన్నాయి. నెక్స్ట్ ఏమో ఈ రెడ్ కలర్ వెండి. ఇవి రెండు కూడా సీడ్లెస్ వెరైటీనే అండ్ ఇవి కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. ఫ్రెండ్స్ అందరం కూడా టర్న్స్ తీసుకొని హార్వెస్ట్ చేసామండి. పిల్లలు కూడా హార్వెస్ట్ చేశారు, పెద్దవాళ్ళు కూడా. ఇంత మంచిగా కాయడానికైతే అంకుల్ వాళ్ళు తీసుకుంటున్న కేర్ అనే చెప్పాలండి. మంచిగా ఫస్ట్ దృఢంగా పందిరి వేశారు అండ్ ఆల్సో వాటరింగ్ అది కూడా రెగ్యులర్గా చేస్తున్నారు. హనీ బీస్ కూడా వచ్చి కొన్ని ఫ్రూట్స్ తింటున్నాయండి, అలాగే బర్డ్స్ కూడా. గ్రేప్స్ స్టెమ్ కటింగ్స్ కూడా అంకుల్ కొన్ని ఇచ్చారండి, అవి నేను నాటాలి. ఇంత హెల్తీ ఆర్గానిక్ గ్రేప్స్ మాతో షేర్ చేసుకున్న అంకుల్ వాళ్ళ ఫ్యామిలీకి స్పెషల్ thanks అండి. Thank you.